మా ఏలమ్మా
అయినా ఇంతకు వచ్చినప్పుడు బాగానే ఏమైందిరా?
యాళ్ళు చెప్తావులమ్మ నా కథ.
ఏమి ఏమి
మొన్న
ఏడ్చకుండా చెప్పు నాయనా, లేకుంటే ఏడ్చన్నా చెప్పు.
ఈ స్కూల్ కాడికి పోయింటి, స్కూల్ బడి కాటికే పోలియో చుక్కలు వేస్తానారా
స్కూల్ కాదురా, స్కూల్ బడి దగ్గరికి పోలియో చుక్కలు ఎవరికి?
పిల్లలకు.
ఆహా, నువ్వు
నేను పోయి నిలబడితే వాళ్ళు నా కంట్లో చేసినారమ్మ పోలియో చుక్కలు.
కాదురా,
పోలీసు ఒకలే నోట్లో వేసేది కంట్లే కాదా? ఎవడిడా
ఏమోరా నేను తుడుగని చెప్పి కన్నులు వేసినారా.
తులవనా?
ఒక గంట అయితే ఒక గంట అయిపోతే అప్పుడు కన్నులు తెరిచినారు. మూడు రోజుల నుండి గంట ఎప్పుడైతుందో ఎప్పుడైతుందో ఎవ చూసుకునే ఉండమ్మా.
లే, నీకు చిన్నప్పుడు అయిపోయింది గంట, మూడు రోజులు అయితే అపేక్షలు తీసేయి.
నేను గంట అంటే ఇట్లా ఇట్లా ఊపుతారు చూడు, ఆ గంట అనుకోండి.
అది కాదు రే, టైమింగ్లో గంట అయిపోయిందిలే.
అవునమ్మా.
టైమింగ్ అయిపోయింది, కన్నులు తెరు బాగా ఇప్పుడు.